ఓం శ్రీ దిగ్విజయ గణేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశాయ నమో నమః. ఓం శ్రీ మాతాపితృభ్యో నమో నమః. అందరికీ Sri Lalitha Vasthu Jyothishyalayam తరపున హార్దిక స్వాగత సుమాంజలు అర్పించుకుంటూ ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీనరాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో నేను వివరించబోతున్నాను. ముందుగా ఈ మీనరాశి కిందికి ఏ నక్షత్రాల వారు ఏ పాదాల వారు రాబడతారో చెప్పబోతున్నాను. పూర్వాభాద్ర నక్షత్రానికి సంబంధించినటువంటి చివరి పాదము అంటే నాలుగవ పాదము, అదేవిధంగా ఉత్తరాభాద్ర నక్షత్రము సంబంధించినటువంటి నాలుగు పాదాల వారు, మరియు చివరి నక్షత్రమైనటువంటి రేవతి సంబంధించిన నాలుగు పాదాల వారు కూడా ఈ మా మీనరాశికి అన్వయించబడతారు. ఇక నామాక్షరాలు చూసుకున్నప్పుడు ది, దు, స్యం, ఝ, ధ, దే, దో, చ, చి ఈ అక్షరాలతో ఎవరి పేరైతే ఉంటాయో వారందరికీ కూడా మీనరాశి అన్వయించబడుతుందన్నమాట. వీరికి ఈ సంవత్సరము ఆదాయం ఐదుగా, వ్యయం ఐదుగా ఉంటుంది. రాజపూజ్యం మూడు ఉంటుంది. అవమానము పదహైదుగా ఉండబోతోంది. ఈ సంవత్సరం మీకు ఏళ్ళనాటి శని ప్రభావము చాలా తీవ్రంగా ఉండబోతోంది. ద్వాదశ మందు రాహు సంచారం వలన ఈ జీవితకాలం అంతా కూడా ఈ సంవత్సరము పరీక్ష కాలంగా ఉండబోతోంది. ధైర్యం తక్కువ అవుతుంది. వచ్చిన ధనం వచ్చినట్లే ఖర్చు అయిపోతుంది. ఎంత కష్టపడినను ఫలితం మాత్రము ఆశాజనకంగా ఉండదు. పూర్తిగా నిరాశ నిస్పృహలతో జీవితం సాగేందుకు అవకాశం ఉంది. భార్య లేక స్త్రీ వలన మీ జీవితం నిలబడగలుగుతుంది. నరఘోష ఎక్కువగా ఉంటుంది. శారీరక రుగ్మతలు బాధిస్తాయి. ఇతరుల మాటలు నమ్మి మోసపోతారు. మీ మంచితనమే మీకు శాపంగా మారవచ్చు. శారీరకంగా బలహీనులవుతారు. భార్యకు సంతానానికి కూడా శారీరక బాధలు, తండ్రి వర్గాల వారికి బాధలు, కోర్టు తగాదాలు ఏర్పడము, రుణాలు చేయవలసి రావడము, రక్తబంధు పీడలు, గుప్తశత్రు పీడ, జీవన విధానంలో మార్పులు, సోదరవర్గంతో విభేదాలు, ఆరోగ్య భంగాలు ఉంటాయి. మొత్తంగా ఈ సంవత్సరము వీరికి పరీక్షా కాలం అని చెప్పవచ్చు. ఇక మీనరాశి సంబంధించినటువంటి ఉద్యోగస్తులకు కూడా ఈ సంవత్సరం గడ్డు కాలం అని చెప్పవచ్చు. ప్రమోషన్లు నిలిచిపోవడం, అనుకున్న చోటికి బదిలీ జరగకపోవడం, పై అధికారుల యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి రావడం, అనుకోని ఇబ్బందులు గురి కావడం, కోర్టులకు వెళ్లాల్సి రావడం జరుగుతుంది. ఉద్యోగులకు కూడా నిరాశ ఉంటుంది. ప్రైవేటు వాళ్ళకు కూడా ఇబ్బందులు తప్పవు.
ఇక ఈ రాశి వచ్చినటువంటి రాజకీయ నాయకులు కూడా మిశ్రమ ఫలితాలను పొందుతారు. అధిష్టానంతో సఖ్యత ఉన్నప్పటికీ క్రింది స్థాయి వారితో మీకు విభేదాలు ఉంటాయి. నమ్మిన వారి చేతిలో మోసపోతారు. అనుకున్న పదవులు లభించకుండా ఆగిపోతాయి. మీ పైన శత్రువర్గం ఎక్కువగా అయి మీకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. తద్వారా మీకు మానసిక క్షోభ మరియు ఆర్థిక నష్టము జరిగేందుకు అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారస్తులు చూసుకుంటే మీనరాశి సంబంధించినటువంటి వ్యాపారస్తులు కూడా మిశ్రమ ఫలితాలే ఉంటున్నాయి. కిరాణా, హోల్సేల్, రిటైల్ రంగాల వారికి కొద్దిగా లాభాలు ఉన్నప్పటికీ మిగిలిన వారు నష్టాలు చేసి రావచ్చు. ప్రభుత్వంతో చికాకులు ఏర్పడవచ్చు. ప్రజల నుంచి కూడా సహాయ సహకారాలు లేకుండా పోవచ్చు. తద్వారా ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ సంవత్సరము మీనరాశి సంబంధించినటువంటి కళాకారులకు కూడా గడ్డు కాలం అని చెప్పవచ్చు. అవకాశాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వచ్చిన అవకాశాలకు పైకము అంటే పారితోషికం సరిగ్గా అందకుండా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. గుర్తింపు ఉండదు. మానసిక క్షోభ ఉంటుంది. ఆరోగ్య భంగాలు ఉంటాయి. అదేవిధంగా ఇక చూసుకుంటే మీనరాశి వచ్చినటువంటి రైతులు మంచి దిగుబడుల వల్ల లాభాలు అయితే పొందవచ్చునేమో కానీ ఆశించినంత లాభాలను వారు గణించలేరు. కొత్తగా రుణాలు తీసుకోవాల్సి వస్తుంది. ప్రభుత్వంతో చికాకులు ఉంటాయి. మొత్తం మీద వీరికి కూడా అనుకున్నంతగా బాగుండేందుకు అవకాశాలు లేవు. ఇక మీనరాశి వచ్చినటువంటి స్త్రీలకు కూడా అనేక విధాలుగా బాధలు, చికాకులు ఉంటాయి. వీరి మాటకు విలువ ఉండదు. మిమ్మల్ని అగౌరవపరిచే వాళ్ళు ఎక్కువ అవుతారు. నమ్మకద్రోహం చేస్తారు. కుటుంబంలో ఆరోగ్య భంగాలు ఉంటాయి. అశాంతి ఉంటుంది. ఆపరేషన్స్ జరిగే అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య కొట్లాటలు, మాతృపితృవంశకుల సూతకములు, విలువైన వస్తువులు పోగొట్టుకొనుట, ఉద్యోగస్తులకు దూర ప్రాంత బదిలీలు జరుగుతాయి. అవివాహితులకు వివాహం యోగము తక్కువగా కలిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఏనాటి శని ప్రభావం వల్ల స్త్రీ పురుషులపైన తీవ్రంగా ప్రభావం ఉంటుందన్నమాట. మరి వీరు మరింత మెరుగైన ఫలితాలు పొందేందుకు గురుజపం చేయించడము, గురు ఆరాధన చేయడము మరియు శని రక్షా కవచాన్ని ధరించడం అనేది చెప్ ముఖ్యంగా చెప్పబోతున్నాము. ఈ రక్షా కవచం మీకు కావాలనుకున్న వారు నేరుగా మా లలిత వాస్తుశీలాన్ని కనుక సంప్రదించగలిగితే మేము ఆ రక్షా కవచాన్ని స్వయంగా లెక్కించి, జపించి, పూజించి, అర్చించి మీకు పంపించగలము. మా యొక్క చిరవా చరవాణి సంఖ్య ఎనభై ఆరు పద్దెనిమిది పద్దెనిమిది ఏడు ఆరు మూడు ఆరు. ఈ సంఖ్యతో మీరు నేరుగా మమ్మల్ని సంప్రదిస్తే మీకు మా సహాయ సహకారాలు లభిస్తాయి అని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. శుభం భూయాత్.